నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము నిరీక్షణతో ఉన్న తన ప్రజలను గూర్చి దేవుడు ఉద్దేశించిన సంగతులు, ప్రణాళికలు ప్రస్తుతం కొంతకాలం వరకు హానికరంగా, నష్టం మరియు కీడు కలిగించేవిగా ఉన్నా అవి భవిష్యత్తులో మేలుకరంగా ఉంటాయి. ఉదాహరణకు యోసేపు జీవితాన్ని చూసినట్టయితే దేవుడు తన సంకల్పాన్ని ముందుగానే యోసేపుకు కల ద్వారా బయలుపరుస్తాడు. తనకు వచ్చిన ఈ దర్శనాన్ని బట్టి తన సహోదరులు పగబట్టి చంపాలనుకుని గుంటలో పడేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అటువైపుగా వెళ్తున్న వర్తకులు ఇస్మాయేలీలకు బానిసగా అమ్మడం, ఈ విధంగా ఐగుప్తు చేరుకున్న యోసేపు రాజసంరక్షక సేనాధిపతి అయిన పోతీఫర్ ఇంట పనివాడుగా చేరడం, తన యజమాని భార్య చేత శోధింపబడి చెరసాల జీవితం అనుభవించడం, చెరసాలలో ఉన్న ఫరో ఉద్యోగస్తులు కలకనడం, ఆ కలభావం యోసేపు తెలియపరచడం, ఆ తరువాత ఫరో రాజు కలకనడం, కలభావం తెలిపే వ్యక్తి ఉన్నాడన్న విషయం ఉద్యోగస్తులు అతనికి తెలియపరచడం, యోసేపు ద్వారా కలభావం తెలుసుకున్న ఫరో రాజు ముగ్ధుడై అతన్ని ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేయడం, ఇదంతా కూడా దేవుని సంకల్పంలో భాగమే. ఎందుకంటే ప్రపంచమంతటా 7 సంవత్సరాలు కరువు రాబోతుందని, కనాను దేశంలో నివసిస్తున్న తన జనులు కరువుతో నశించిపోకుండా ప్రాణరక్షణ కొరకు దేవుడు యోసేపును ముందుగానే ఐగుప్తుకు పంపినట్లుగా ఆదికాండము 45వ అధ్యాయము 5, 6, 7 వచనాల్లో మనం చూడవచ్చు. ఈ విధంగా గుంటలోకి నెట్టివేయబడి బానిసగా అమ్మబడి ప్రధానమంత్రి అయ్యేంత వరకు యోసేపు ఎంతో కీడు, నష్టం అనుభవిస్తాడు. అయినా దేవుడు యోసేపుకు తోడుగా ఉండి నడిపిస్తాడు. తన ప్రియకుమారుని కోల్పోయి అనేక దినములు ఏడ్చిన యాకోబుకు యోసేపు బతికే ఉన్నాడన్న విషయం దేవుడు మరుగుపరిచాడు. ఎందుకంటే యాకోబు ఐగుప్తుకు వెళ్ళి తన కుమారుని తీసుకుని వస్తే దేవుని సంకల్పం నెరవేరదు. అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలాదులు ఎరిగిన దేవుడు మన జీవితంలో ఉద్దేశించిన సంగతులు కానీ ప్రణాళికలు కానీ ప్రస్తుతం కొంతకాలం వరకు మనకు హానికరంగా ఉన్నా అవి రాబోయే కాలంలో మనకు మేలు కలిగించేవిగా ఉంటాయి. ఆమెన్.